గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
ప్రస్తుతం మనం ప్రకాశం జిల్లా దర్శిలో ఉన్నాం. ఇక్కడ Janasena నాయకులైనటువంటి గరికపాటి వెంకట గారి ఆధ్వర్యంలో ఎడ్ల పందాలు జరుగుతున్నాయి. గత 4 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ఎడ్ల పందాల్లో దాదాపు 100 జతల ఎడ్లు ఇందులో పార్టిసిపేట్ చేశాయి. మనకు తెలుసు, ఎడ్ల పందాలంటేనే అందరూ రైతులందరూ ఆల్మోస్ట్ పార్టిసిపేట్ చేస్తారు. ఇప్పటికే తెలంగాణ, ఆంధ్ర అలాగే కర్ణాటక రైతులు కూడా ఈ ఎడ్ల పందాల్లో పాల్గొంటూ ఉన్నారు. నా వెనకాల జరుగుతూ ఉన్నాయి చూడండి ఎడ్ల పందాల పోటీలు. అంటే వెయిట్ ను బట్టి ఉంటుందన్నమాట. వెయిట్ ఎంత వరకు తీసుకెళ్తారు, ఆ ఎడ్లు ఎంత వరకు తీసుకెళ్తాయి వెయిట్ అనే దాన్ని బట్టి పందాలని నిర్వహిస్తూ ఉంటారు.
సమయం పూర్తయినది.
టైం లిమిట్ కూడా ఉంటుంది. ఫస్ట్ గెలిచిన వాటికి, అంటే ఏ ఎడ్లయితే ఫస్ట్ గెలుస్తాయో వాటికి ట్రాక్టర్ బహుమతిగా ప్రకటించారు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ ట్రాక్టర్ ని బహుమతి ఇవ్వబోతున్నారు. తర్వాత సెకండ్ గెలిచినటువంటి వాటికి అక్కడ బుల్లెట్ ఉంది చూడండి, ఆ బుల్లెట్ బహుమతి ఇవ్వబోతున్నారు. సో అలాగే 1,50,000 థర్డ్ ప్రైజ్ ఉంది, 90,000 ఉంది, 60,000, 40,000. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఎడ్లకు కూడా 6,000 రూపీస్ కూడా వాళ్ళు అనౌన్స్ చేశారు. ఈ రోజుతో లాస్ట్ పందాలన్నీ కూడాను మనకి తెలుసు చాలా, ఎందుకంటే ఎడ్ల పందాలు అంటే రైతులు అలాగే పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అలాగే చూడ్డానికి అయితే రోజుకి 30,000 మంది ఇక్కడికి వస్తా ఉన్నారని చెప్తున్నారు. కొంతమంది మనతో ఉన్నారు ఇక్కడ గరికపాటి గారికి సంబంధించినటువంటి మనుషులు, వాళ్ళతో మాట్లాడదాం, డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. ఏమండి, ఇప్పటి వరకు ఎంత మంది పార్టిసిపేట్ చేశారు, ఎన్ని ఎడ్ల జతలు పార్టిసిపేట్ చేశాయి, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు వాళ్ళందరూ కూడా, 4 రోజులుగా ఎలా కొనసాగుతోంది?
శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో ముందుగా ఇక్కడికి వచ్చినట్టు మీ Suman TV వారికి మా Janasena పార్టీ తరఫున ధన్యవాదాలు. అలాగే టీడీపీ సంయుక్తంగా మా ధన్యవాదాలు. ఇక్కడ ఈ గత 6, 7, 8, 9 తేదీల నుండి అంగరంగ వైభవంగా దర్శి నియోజకవర్గంలో దర్శి యువ నాయకులు, ప్రవాస భారతీయుడు మన గరికపాటి వెంకట గారి ఆధ్వర్యంలో కనీవిని ఎరగని రీతిలో సంక్రాంతి పండుగ ఇంకా వారం ఉందనగానే మా నియోజకవర్గానికి వారం ముందుగానే సంక్రాంతి పండుగ తీసుకొచ్చాడు గరికపాటి వెంకట గారు. ఈ రోజు గత 4 రోజుల నుంచి మేము డైలీ ఇక్కడే ఉంటున్నాం. ఇక్కడే ఉండి ఈ పర్యవేక్షణలో అందరిలో భాగంగా వాళ్ళ బాబాయ్ గారు, పుల్లయ్య గారు కానీ, మా టీడీపీ మండల ప్రెసిడెంట్ అందరం ప్రతి ఒక్కరూ టీడీపీ జన సైనికులు అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ని రాష్ట్ర స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి మన గరికపాటి వెంకట గారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి ప్రతిరోజు 30,000 మంది నుంచి 40,000 మందికి భోజన సదుపాయాలు 7 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు ఎనీ టైం టిఫిన్ సెక్షన్ కానీ, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంత్రం 5 గంటల నుంచి మళ్ళీ 7 గంటల వరకు టిఫిన్, మళ్ళీ సాయంత్రం 7 గంటల నుంచి 10 గంటల వరకు భోజనం, రోజుకొచ్చి 40,000 మందికి భోజన సదుపాయాలు కానీ ఎక్కడ ఏ చిన్నదానికి రాజీ పడకుండా ఈ ఎడ్ల పందాలని జరిపిస్తున్నారు మన వెంకట గారు.
అలాగే Janasena పార్టీ, తెలుగుదేశం పార్టీని మన వెంకట గారి నేతృత్వంలో రానున్న రోజుల్లో దర్శి నియోజకవర్గాన్ని ఎవరికిచ్చినా సరే గిఫ్ట్గా ప్రభుత్వంలో భాగంగా చేసి దర్శి నియోజకవర్గాన్ని నిలబెడతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఎన్ని అంటే ఇప్పటివరకు 100 ఎడ్ల వరకు ఎడ్ల జతలు వచ్చాయని చెప్తున్నారండి. ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి, ఏ ఏ రాష్ట్రాల నుంచి, ఏ ఏ జిల్లాల నుంచి వచ్చాయి?
మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నట్టు 12 జిల్లాల్లో, అలాగే తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా జతలు వచ్చాయి. ఈరోజు జాక్పాట్ జతాలు ప్రైజుల్లోనే కనివిని ఎరగని రీతిలో ప్రైజులే 35 లక్షల వరకు ప్రైజులు. కన్స్ట్రక్షన్కి వచ్చిన వాళ్ళకు వచ్చిన జతకు కూడా ఎక్కడ ఫీజు, ఎంట్రీ ఫీజు నో ఒక్క రూపాయి కూడా, ఆ ఫ్రీ ఎంట్రీ. మళ్ళీ బట్ వచ్చిన ప్రతి జతకి 6,000 నుంచి 10,000 వరకు ఎంట్రీ వాళ్ళకి సదుపాయాల కోసం. వాళ్ళ చిన్నది ప్రతి ఒక్కరు ప్రైజ్ ప్రతి ఒక్కరు రాదు కాబట్టి మన వెంకట గారు ప్రవాస భారతీయుడు, కనివిని ఎరగని రీతిలో దర్శిని జాతీయ స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి మన వెంకట గారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
చూసారు కదా, చాలా బాగా జరుగుతున్నాయి ఎడ్ల పందాలన్నీ కూడాను. చూస్తుంటే మనం జనాల్ని చూడొచ్చు, అటు ఇటు కూడా అసలు ఖాళీ లేదు. అంత భయంకరంగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, ఆడవాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అక్కడ కూర్చొని అలా చూస్తూనే ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నిజంగానే అసలు సంక్రాంతి పండుగ వారం ముందుగానే ఇక్కడికి వచ్చేసిందేమో అన్నట్లుంది వాతావరణం చూస్తుంటే. ఎంతసేపు అయింది?
1 అవర్.
లైన్ల బండి తాడు పెట్టి
1 అవర్ అయిందా? ఎలా ఉంది పందాలు? ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది.
ఎప్పుడైనా చూసావా ఇంతకు ముందు? ఇదే ఫస్ట్ టైమా?
చాలా సార్లు చూసా.
ఏ ఊరు మీది?
దర్శి.
దర్శనేనా? బాగున్నాయా? ఏ ఎడ్లు నచ్చాయి?
ఆర్ఆర్.
ఆరారా? బాగుందా? చూస్తున్నారు కదా, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నటువంటి సిచ్యుయేషను, లేడీస్ అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాము. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
ఉల్లగల్లు.
గులకల్లు. ఎలా ఉన్నాయి ఎడ్ల పందాలు?
బాగున్నాయి.
బాగున్నాయా? ఇంతకుముందు చూసారా?
ఎప్పుడు పెట్టలా ఇట్లా వెంకట పెట్టినట్టు ఎవరు పెట్టలా. బాగా పెట్టిండు, బాగా మీటింగ్ చేసిండు.
అవునా?
కనీ వినట్టు చేసిండు.
సూపర్.
దర్శిలో ఎవరైనా భోజనాలు పెట్టి మర్చెట్టు ఎప్పుడు పెట్టినా భోజనాలు చాలకుండా పెట్టేవాడు. అసలు ఇబ్బందే లేదు, బాగా చేసిండు.
బాగుందా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది ఉల్లగల్లి.
ఓకే. ఎలా అనిపిస్తున్నాయి ఇవి?
ఈ జత యజమాని సత్కరించి
బాగుంది, బాగా చేశారు.
బాగా చేశారా?
జ్ఞాపికను బహుకరించి నగదు
ఎవరు చేశారు తెలుసా?
గిరగపాటి
బహుమతిని బహుకరించవలసిందిగా
గరికపాటి వెంకట్.
వెంకట బాగా పెట్టాడు, బాగా చేశాడు.
తేలప్రోలు రమేష్ గారిని, గరికపాటి
జనం కూడా బాగా
జనం
వీర్రాఘవులు గారిని
వచ్చారు.
బాగా
ఆహ్వానిస్తున్నాము.
అనుకోకుండా విపరీతంగా జనం కూడా ఎప్పుడు రాలే ఇట్లా బాగా.
అమ్మా
తేలప్రోలు రమేష్ గారిని, గరికపాటి వీర్రాఘవులు గారిని వారిరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడు ఈ రోజు వచ్చిన జనం ఎప్పుడు రాలా. ఎంత అసలు ఎంత జనాన్ని ఎప్పుడు చూడలే మేము.
అవునా?
ఇదివరకు సిద్ధాప్పుడు పెట్టారు కానీ ఇంత జనం ఎప్పుడు రాలా.
మహేంద్ర అండ్ మహేంద్ర షోరూమ్ వారికి స్వాగతం, సుస్వాగతం.
ఇంత బాగా వచ్చారు జనం, ఇబ్బందే లేదు. ఇంకా బాగా వచ్చింది.
పండగలాగా ఉంది కదా.
పండగలాగా ఉంది.
బాగా వచ్చినారు. గరికపాటి వెంకట మంచోళ్ళే, వెంకట కూడా మంచోళ్ళే.
అసలు చాలా మంది కూర్చొని చూసారు కదా, పండగ వాతావరణం నెలకొని ఉంది. ఇంతకు ముందు చాలా సార్లు పెట్టారు కానీ ఎడ్ల పందాలు అనేవి మేమైతే ఇంత బాగా ఎప్పుడు చూడలేదు. ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు గరికపాటి వెంకట గారు అని చెప్తున్నారు. సేమ్ టైం ఇంతమంది జనం కూడా ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం ఇంతమంది జనాలను చూడడం అని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఇంకొంతమందితో మాట్లాడదాం. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఈ ఊరేనమ్మా, అమ్మగారిది ఊరే.
ఈ ఊరేనా? ఎలా ఉన్నాయి ఈ పందాలు?
బాగానే ఉండే అమ్మా, బాగానే ఉండే.
ఇంతకుముందు చూసారు ఎప్పుడైనా ఇలాగా?
లేదు లేదమ్మా, ఆహా, ఇప్పుడు బాగానే చేస్తున్నారు,
లేదా? బాగా చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
బాగా ఉంది, ఉక్కి కనిపిస్తుంది.
రోజు వచ్చి చూస్తున్నారా?
నేను ఈ రోజే వచ్చింది.
ఈ రోజు వచ్చారా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నేను మా లోకలే.
లోకలేనా? ఎప్పుడైనా చూసారు ఇలాంటి పందాలు?
ఆ సెకండ్ టైం చూస్తున్నా, బానే ఉంది.
ఎలా ఉంది? బాగుందా? ఇగో వీళ్ళు చూడండి, స్కూల్ లేదా? స్కూల్ లేదా? ఎందుకు లేదా?
లేదు, హాలిడేస్.
హాలిడేసా? ఎలా ఉన్నాయి ఎడ్ల పందాలు? ఏం చదువుతున్నావు?
చాలా బాగున్నాయి. 6th class.
ఏ ఊరు మీది?
దర్శి.
దర్శేనా? ఓకే. ఎలా ఉన్నాయి ఎడ్ల పందాలు?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయా? ఏది నచ్చింది ఎడ్లు?
అన్నీ నచ్చినాయి.
అన్ని నచ్చినాయా? ఎప్పుడైనా చూసావా ఇంతకు ముందు? ఫస్ట్ టైమా? నచ్చింది అయితే? తిన్నావా? అన్నం తిన్నావా? ఏం తిన్నావు?
రైస్.
ఎక్కడ తిన్నావు?
ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర తినేసి వచ్చావా? ఓకే. మరి ఎడ్లను ఎప్పుడన్నా దగ్గరికి వెళ్ళి చూసావా? భయమా? ఎడ్లు కూడా ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఒకసారి, చాలా హెవీగా అనిపిస్తున్నాయి. చాలా అందంగా కూడా అలంకరించారు వాటన్నింటినీ. చాలా బాగా అనిపిస్తుంది చూస్తుంటే.
మా నాన్నగారు చిన్నప్పుడు ఎద్దులు పెంచేవాడు. నేను ఏందో అనుకునేవాడు. నేను ఒక మాస్టర్ని ఇప్పుడు. అటు నేను మొదటి రోజు వచ్చాను, 2 గంటల దాకా ఇంటికి పోలేదు. రెండో రోజు 1:30 దాకా పోలేదు. నాకు అసలు ఆ స్కూల్కి పోయినా సెలవు పెట్టి వచ్చాను. సెలవు పెట్టాను ఎద్దుల పందెం చూడడానికి. నాకైతే ఎంత ఇంట్రెస్టింగ్ ఉందో నాకే అర్థం కావట్లేదు. అస్సలు ఇట్లా ఉంటుందా, పోవాలంటేనే ఇంటికి పోవాలంటేనే ఇది.
దర్శిలో ఎప్పుడు లేని విధంగా ఉంది.
నేను ఒక హై స్కూల్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఓకేనన్నా, అస్సలు ఇట్టుంటాయని నేను ఊహించలేదు.
బాగున్నాయా అండి ఎడ్ల పందాలు?
నాకు తెలీదు ఇట్లా.
ఇంతవరకు దర్శనం చేశారు గురు,
ఎవరు పెట్టారో తెలుసా?
ఇదే ఫస్ట్.
గరికపాటి వెంకట్ ఆయనకి హ్యాట్సప్.
గరికపాటి వెంకట్
నాకు ఎంత ఎంటర్టైన్మెంటో నాకు అర్థం కాని రీతిలో, అమ్మో అంత గొప్పగా నేనుంటే నేను ఊహించలేదు నాన్న.
ఈసారి 15,000 మెజారిటీ ఖచ్చితంగా గెలుస్తారు.
నాకైతే చాలా అద్భుతంగా ఉంది. నేను డైలీ 2 గంటల దాకా ఉంటున్నా రాత్రుల్లో.
నచ్చింది అయితే. ఎలా ఉన్నాయి ఎడ్ల పందాలు?
ఈసారి చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ దర్శలు ఇదే ఫస్ట్ టైం దర్శనం జరగటం.
దర్శలు ఎప్పుడైనా పెట్టారా?
చాలా ఈసారి గరికపాటి 15,000 మెజారిటీ ఖచ్చితంగా గెలుస్తాడని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము.
ఓకే.
గెలవాలని చాలా కోరుకుంటున్నాము.
యా, మొన్న మీకు తెలుసా క్రిస్మస్ అప్పుడు కూడా వేడుకలు చేశారు.
క్రిస్మస్ సెమీ క్రిస్మస్ కూడా చేశాడు, చాలా బాగా చేశారు. దర్శనం సంక్రాంతి కానీ క్రిస్మస్ కానీ చాలా బాగా ఆనందంగా ఉంది మాకు. మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకుంటున్నాము.
ఓకే, ఎడ్ల పందాలు ఎలా ఉన్నాయి?
ఓకే, చాలా సూపర్గా ఉండే మేడం, చాలా ఆనందంగా ఎప్పుడు లేని విధంగా ఉండే, ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంది మాకు. మళ్ళీ దాన్ని నచ్చింది మేడం.
నచ్చిందా?
దర్శిలో అయితే ఎప్పుడు పెట్టలేదు ఇలాంటివన్నీ అసలు. ఇదే ఫస్ట్ టైం జరగడం కూడా దర్శి.
ఇదే చాలా
భారీగా ఎప్పుడు జరగలేదు.
బాగున్నాయి అయితే.
ఇంతకుముందు చూసారు ఎప్పుడన్నా ఇలాగా?
లేదు మేడం, ఫస్ట్ టైం ఎంత పవర్ఫుల్గా జరగడం ఇదే ఫస్ట్ టైం. కొత్తగా వచ్చారు, గట్టిపాటి గారు కొత్తగా వచ్చారు, చాలా బాగా జరిగిస్తున్నారు. మాకైతే ఫస్ట్ టైం మేడం ఇది మా దర్శి ప్రాంతంలో మేడం. చాలా చాలా ఫుల్ ఎంటర్టైన్మెంట్.
దర్శి గడ్డ దర్శి గడ్డ గరికపాటిగా అడ్డా,
దర్శి గడ్డ
గరికపాటిగా అడ్డా.
చూసారు కదా, ఎప్పుడు దర్శిలో ఇలాంటి ప్రోగ్రామ్ మేము చూడలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంతకుముందు జరిగి ఉండొచ్చేమో కానీ ఇలా అయితే మాత్రం ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాం ఇంతమంది జనంతో ఇంత బాగా ఆర్గనైజ్ చేయడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నామని చెప్తున్నారు. లాస్ట్ టైం మనం చూసాము క్రిస్మస్ వేడుకలు కూడా చాలా అట్టహాసంగా జరిగాయి ఇక్కడ. అలాగే ఈసారి సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఎడ్ల పందాలు ఆ జోరు మనం చూస్తున్నాము. ప్రేక్షకులు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి. 100% అందరూ నవ్వుతా ఉన్నారు, దర్శి గడ్డ గరికపాటి అడ్డా అంటూ. Let us see, చూద్దాం గరికపాటి గారు కూడా వస్తున్నారంట, మాట్లాడదాం. అలాగే ఎవరు గెలవబోతున్నారు, ట్రాక్టర్ ఎవరు, తర్వాత బుల్లెట్ గెలుస్తున్నారు, ఇవన్నీ కూడా మరి కాసేపట్లోనే తెలుస్తాయి.